ఓం నమో వెంకటేశాయ. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠంలో విరక్తి చెందిన శ్రీ మహావిష్ణువు కలియుగాంతం వరకు భక్తులను రక్షించడానికి సాక్షాత్తు వైకుంఠంలో ఉండే క్షీరాద్రి పర్వతాలను తీసుకొచ్చి గరుత్మంతుల వారు ఈ భూలోకంలో ప్రతిష్ఠించినట్లు అక్కడ స్వామివారి Tirumala క్షేత్రంలో అర్చావతార స్వరూపంగా, శాలిగ్రామ శిరా స్వరూపంగా పద్మావతి పరిణయనార్థం ఆవిర్భవించినట్టు మనకు పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. అంటే స్వామివారు కలియుగాంతం వరకు వైకుంఠాలను వదిలి భూలోకంలో నివసిస్తానని, Tirumala క్షేత్రంలో ఉంటానన్నది పురాణాల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. సాధారణంగా ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభానికి ముందుగా ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ముక్కోటి దేవతలు వైకుంఠంలో స్వామివారిని దర్శించుకోవడానికి ఆ ద్వారం వద్ద వేచి ఉండి స్వామివారిని దర్శించుకుంటారు. ఆ ప్రాశస్త్యాన్ని అనుసరించి శ్రీ వైష్ణవ క్షేత్రాలన్నింటిలోనూ శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడానికి ఆలయాల్లో భక్తులు వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున అశేషంగా తరలి వచ్చి స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు. Tirumala క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ రోజు ఉదయం యథావిధిగా నిత్య కైంకర్యాలతో ప్రారంభమవుతాయి. ధనుర్మాసం సందర్భంగా విశేష కైంకర్యాలతోటి ఈరోజు కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ఈ ధనుర్మాస విశేష కైంకర్యాల్లో భాగంగా స్వామివారికి సమర్పించే పుష్పమాలికలు తీసుకొని మేళతాళాలతో ఊరేగింపుగా ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గం వద్దకు చేరుకొని ఆ ద్వారానికి విశేషమైన ఆరాధన జరిపి ఈ పుష్పమాలలు ఆ ప్రదేశం గుండా తిరిగి స్వామివారికి సమర్పించడానికి గర్భాలయంలోకి తీసుకువస్తారు. ఆ టైం నుంచి ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గం ప్రారంభించబడుతుంది. 10 రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గాన్ని భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసి ఉన్నారు. 10వ తేదీ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజు నుంచి 19వ తేదీ వరకు 10 రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గం భక్తుల సౌకర్యార్థం ప్రదక్షిణ చేసుకునే అవకాశం ఉంటుంది. Tirumala క్షేత్రంలో స్వామివారిని ఎప్పుడు దర్శించుకున్నా వైకుంఠంలో స్వామివారిని దర్శించుకున్న ఫలితాలు అశేషంగా లభిస్తాయి. అదే ప్రత్యేక పర్వదినాలలో విశేషంగా ఉపవాసాలుండి ఈ వైకుంఠ ఏకాదశి, ద్వాదశి ఉపవాసాలు ఆ యొక్క నియమాలు పాటించిన వారికి విశేష ఫలితాలు ఉంటాయి. భక్తులందరూ కూడా ముందు కాలంలో వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజునే శ్రీవారాలయంలో ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గాన్ని తెరిచి ఉంచేవారు. తర్వాత కాలంలో ద్వాదశి రోజును కూడా మరొక రోజు ఈ యొక్క ద్వార ప్రదక్షిణ మార్గాన్ని తెరిచి ఉంచడం, ఇటీవల భక్తుల సౌకర్యార్థమై ఎంతోమంది భక్తులు నిరాశతో ఈ 2 రోజుల్లో మేము ఆ ప్రదక్షిణ మార్గంలో ప్రదక్షిణ చేయలేకపోయామనే భావంతో తొక్కిసలాట్లు ఇతరత్ర వాళ్ళందరూ కూడా అసంతృప్తిగా ఉండడంతో ఈ యొక్క 10 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 10 రోజుల్లో ఎప్పుడు దర్శించుకున్న స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం భక్తులపైన ఉంటుంది. వైకుంఠంలో స్వామివారిని దర్శించుకున్న ఫలితాలే ఈ Tirumala క్షేత్రంలో స్వామివారిని దర్శించుకుంటే నిత్యం అదే ఫలితాలు మనకి సంభవిస్తాయి. శ్రీ వైష్ణవ క్షేత్రంలో ఆ ఒక్క ఉత్తర ద్వారం ద్వారా మోక్షం పొందారన్నది మనకి శ్రీరంగం అటువంటి ప్రత్యేకమైన క్షేత్రాల్లో ఆ యొక్క సంప్రదాయం ప్రారంభమైంది. కలియుగ వైకుంఠమైన Tirumala క్షేత్రంలో ఈ Vaikunta Dwara ప్రదక్షిణ మార్గమే తప్పనిచ్చి ఇది ప్రత్యేకంగా ఉత్తర ద్వారంగా మనం భావించలేము. ఎందుకంటే తూర్పులో ఉంటుంది, పడమర ముఖంగా మనం లోపల ప్రవేశిస్తాము, తూర్పు ముఖంగా బయటకు వస్తాము. ఉత్తరంలో స్వామివారి యొక్క విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం విశేషం. అంతేకాని Tirumala క్షేత్రంలో ఈ ఉత్తర ద్వారం అనేది మొదటి నుంచి ఆలయ నిర్మాణంలో లేదు. మామూలుగా వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని మనకి 24 ఏకాదశులు వస్తాయి. 24 ఏకాదశుల్లో కూడా ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకమైన ఫలితాలు ఉంటాయన్నది మనకు పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. భక్తులందరూ కూడా ఆ రోజు ఉదయం తలారా స్నానం చేసి ఏకాదశి రోజున స్వామివారిని ప్రార్థన చేసుకుంటూ స్వామివారి నామ సంకీర్తన జపించుకుంటూ స్వామివారి ఆలయంలోకి ప్రవేశించి వారి వారి టయానికి సంబంధించిన విధంగా వారు ఏర్పాటు చేసుకొని వస్తే ఎలాంటి తొక్కిసలాటలు లేకుండా స్వామివారి అనుగ్రహం ప్రశాంతంగా ఉంటుంది. భక్తులందరూ కూడా ఏకాదశి ఉపవాస నియమాలు పాటించదగిన వారు పాటించుకోవడం, దేహ పరిస్థితులు అనుకూలించలేనప్పుడు ఏకాదశి ఉపవాసం అంటే ఆ రోజంతా పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా స్వామివారి నామస్మరణతోటే, స్వామివారి యొక్క నామస్మరణతోటే గడపడం, ఆ యొక్క ఉపవాసాన్ని ద్వాదశి రోజున విరమింపచేయడం అనేది ఈ యొక్క ఏకాదశి ఉపవాస ఫలితము. అట్లా చేయలేని వాళ్ళు స్వామివారిని నామస్మరణ చేసుకుంటూ ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని ద్వాదశి రోజు కూడా పుష్కరిణి స్నానం ఆచరించవచ్చు. ఏకాదశి రోజు కూడా దర్శనం కాని భక్తులు స్వామివారు 4 తిరువీధుల్లో స్వర్ణరథం పైన విహరిస్తారు, ఉత్సవమూర్తులను దర్శనం చేసుకోవచ్చు. ద్వాదశి రోజు చక్రస్నాన మహోత్సవాన్ని కూడా పుష్కరిణిలో వైభవంగా నిర్వహిస్తారు. ఆ రోజు కూడా ద్వాదశి రోజు పుష్కరిణి స్నానం ఆచరించి ఈ ఉపవాసాన్ని విరమించవచ్చు. స్వామివారి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ముందు వచ్చే మంగళవారం నాడు 7వ తేదీన కోయిలాల్వారి తిరుమంజనం అంటే ఆలయం అంతా శుద్ధి చేసే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి పర్వదినం శుక్రవారం రోజు చాలా అరుదుగా వస్తుంది. ఈసారి శుక్రవారం రావడం వల్ల కొంత దర్శనానికి సమయాన్ని ఆలస్యంగా ప్రారంభించడం జరుగుతుంది. శుక్రవారం యథావిధిగా ధనుర్మాస విశేష కైంకర్యాలు, నిత్య కైంకర్యాలు ధనుర్మాసం సందర్భంగా స్వామివారికి జరిగే కార్యక్రమాలన్నీ పూర్తయి నిత్య కైంకర్యాలు పూర్తి అయిన తర్వాత అభిషేక కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని అభిషేకం అయిన తర్వాత స్వామివారి మూలమూర్తికి విశేషంగా వజ్రాభరణాలతో అలంకరించడం జరుగుతుంది. పీతాంబరము విశేషమైన పూర్తి వజ్రాభరణాలతో స్వామివారికి అలంకారం జరుగుతుంది. తర్వాత తోమాల సేవ, అర్చన, నైవేద్యం, సాత్మూర తర్వాత ఈ వైకుంఠ దర్శనం ప్రారంభమవుతుంది. ద్వాదశి రోజు చక్రస్నానంతో ఈ వైకుంఠ ఏకాదశి ద్వాదశి కార్యక్రమాలు పూర్తి అవుతాయి. అట్లాగే జనవరి 14వ తేదీతోటి ఈ ధనుర్మాసం పూర్తి అవుతుంది. 15వ తేదీ నుంచి సుప్రభాత సేవ యథావిధిగా శ్రీవారాలయంలో నిర్వహించబడుతుంది. ఈ ధనుర్మాసం 30 రోజులు సుప్రభాత సేవ స్థానంలో తిరుపల్లి ఎలిచి పాసురాలతోటి స్వామివారికి విశేష ఆరాధనలు, బిల్వపత్రార్చన నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ధనుర్మాసం సందర్భంగా మనం శ్రీకృష్ణ స్వామి వారికి ఏకాంత సేవ నిర్వహిస్తూ ఉంటాము.
ధనుర్మాసం 14వ తేదీతో ముగిసిపోతుంది జనవరి. తర్వాత 15వ తేదీ నుంచి యథావిధిగా భోగ శ్రీనివాసమూర్తి వారికి అభిషేకము, భోగ శ్రీనివాసమూర్తికి ఏకాంత సేవతోటి, సుప్రభాత సేవ కార్యక్రమాలతోటి నిత్య కైంకర్యాలు యథావిధిగా జరుగుతాయి. ఆ 15వ తేదీన విశేషంగా మనం పార్వేట ఉత్సవాన్ని కూడా పార్వేట మండపంలో నిర్వహించుకుంటాము. ఆ రోజే ప్రణయ కలహ మహోత్సవం కూడా విశేషంగా నిర్వహించడం జరుగుతుంది.